ప్రైజ్ లార్డ్. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన కాక. యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో మీరుంటున్నారని, ఆత్మీయగా కొనసాగిస్తున్నారని మీ ఆనందంలో ప్రార్థిస్తున్నాం. మరి ప్రాముఖ్యమైనది మరి కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. మన క్రైస్తవులు ఎలా ఉండాలి, ఎలా నడిపించాలి అని యూదా ఒకటి మరి ఇరవైలోకి వెళ్తే అక్కడ ఉంచండి, మీరు పరిశుద్ధములుగా ఉండుట, మీరు నివసించుట మీరు యోగ్యులు. ప్రియబిడ్డరా, దేవుణ్ణి పరిశుద్ధంగా ఎంచబడ్డాడు. మన క్రైస్తవులు ఎలా ఉంటున్నాం, క్రైస్తవులాగా ఎంచబడుతున్నాం? క్రైస్తవ అనే భావన మనం పరిశుద్ధంగా ఉంటున్నామా లేదా? మనం పరిశుద్ధంగా నివసించాలి, పరిశుద్ధమైన మార్గం నడిపించాలి. ప్రియబిడ్డరా, ఈ విషయం తెలుసుకోవాలి. క్రైస్తవులు అంటే మనం అన్ని రకాలకు ప్రేమ చూపించడం, అన్ని రకాలకు మరి సంగీత భావములో నడిపించాలి, ప్రార్థించటం, మరి ప్రార్థన చేయుట అని మా మాట కూడా ఉంది. ప్రియమిడ్డరా, ప్రార్థన అంటే ఏకరీత్యంగా మన పరిశుద్ధములాగుండి దేవుడు నడుచుకుంటమే మన ఏకరీత్యంగా. అలా నడుచుకుంటేనే దేవుడి మార్గములో మనం ఎంచబడతాం. ఈ విషయం తెలుసుకోవాలి. ప్రియమిడ్డరా, మనం లౌకిక జ్ఞానములో ఆశలు కాదు, మనం నివసించే భావములను, నివసించే శక్తిని మనకు దేవుడు అనుగ్రహించాడు. ఇంచడు మన పాపాలు క్షమించినడు మన పరిశుద్ధముగా నివసించే ఒక క్రైస్తవ లక్షణముగా ఉండాలి. ఆనాడు యూదా ఇస్కరియోతు మరి దేవుడు ఎంతో కృప చూపించాలని అనుకున్నాడు, కానీ ఉన్నాడా? లేదు. యేసుక్రీస్తు అమ్మబడాలనే ఏకరీతిగా అమ్మబడిపోయాడు. కానీ బిడ్డల, మన క్రైస్తవులుగా ఏ రకంగా ఉంటున్నాం, ఏ ఏ రకంగా నివసించే మార్గంలో ఉంటున్నాం, ఈ విషయం తెలుసుకోవాలి. ప్రియబిడ్డలారా, నన్ను ఎంత మార్గం నడుస్తున్నాడు, అందరికీ మనం మార్గంలో నడిపించడమే గొప్ప లక్షణం. ప్రియబిడ్డలారా, ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున మనవి చేస్తున్నాను. మరి మంచి మరి సందేశాలు, మంచి మంచి ఆలోచన, మంచి మంచి గుణపాఠాలు కూడా మన హృదయంలో నేర్చుకోవాలి. క్రైస్తవులకు ఉండే భావము లక్ష్యం ఉండాలి. క్రైస్తవులు అందరి కోసం ప్రార్థించడం ఏకరీతంగా మనం అందరి కోసం ప్రార్థించడమే గొప్ప లక్షణం. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించిన ప్రభా, ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్న ప్రభా, సజీవుడ ఆశీస్సులు, దీవులు, మహిమ గణపరచిన ప్రభా, అనేక బిడ్డలు రక్షించిన ప్రభా, నిన్ను నమ్మిన వాళ్ళు నమ్మిన వాళ్ళు సమస్త మెరుగున ప్రభా, నీ ఆస్తులు దీవులు దయచిన ప్రభా, అనేక రక్షించిన ప్రభా, దైవజనుల సంఘాల కోసం ప్రార్థిస్తాం, నాయకుల కోసం ప్రార్థిస్తాం, రక్షించిన ప్రభా, కాపుదల భద్రత కొంచండి ప్రభా, ఇండియా కోసం ప్రార్థిస్తాం తండ్రి, క్షేమంగా నీ ఆస్తులు దయచని ప్రభా, నాయన గొప్ప కార్యం చేస్తా తండ్రి, నాయన నీ వందనాలు తండ్రి, అనేక బిడ్డలకు రక్షించి ప్రదేశం ప్రభా, మార్పు క్షమాదాన ఐక్యతగా పరిశుద్ధం నివసించే భాగ్యాన్ని కృప చూపించిన ప్రభా, అనే దైవ ప్రభావం పడుతున్నా తండ్రి, అనేక బిడ్డల రక్షణ దయచిన ప్రభా, నీ ఆస్తులు దీవులు మహిమ ఘనపరచని ప్రభా, క్షేమంగా నీవు నివసించే గొప్ప కార్యము తెచ్చిన ప్రభా, ఇండియా క్షేమంగా ఉన్నట్లుగా నాయన అనేక బిడ్డల ప్రభాన నాయన ఎలాంటి ప్రభాన నీ కాపుదల భద్రత ప్రభా, రక్షణ దయచిన ప్రభా. వాళ్ళు చేసే ప్రతి ప్రయత్న ప్రతి ఆలోచన దయచేసి అనేక బిడ్డల ప్రభా నేను ఏ గ్రామంలో, ఏ పల్లెటూరులో, ఏ సిటీలో ఎక్కడున్నా ప్రభా అనేక బిడ్డల రక్షణ దయచిన ప్రభా. కాపుదల మార్పు సమాధాన ఐక్యత ఇచ్చిన ప్రభా నీ ఆస్తులు దీవులు మహిమలు గణపరిచిన ప్రభా. అనేక నాయకులతో ప్రభా వాడబడిన ప్రభా నీ సాక్ష్యం నడిపడిన నిజమైన దేవుడు రక్షకుడు నీ ఆస్తులు దీవులు మహిమ ఘనత ప్రభావముల కార్యములు దయచిన ప్రభా. అయా ఇండియా క్షేమంగా ఉన్నట్లుగా నీ ఆస్తులు దీవులు మహిమలు ఘనపరచుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టములు వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడి మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.